అలాగే మామూలుగా భేటీ పోతున్నాను.
సో నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మీరు స్టార్టింగ్ చూశారు నర్సరీ అడ్రస్ అనేది. సో ఈ అడ్రస్కి విజిట్ చేసాం మేము. కొత్తగా రావడం జరిగింది. సో ఎప్పుడు విజిట్ చేయలేదు ఈ నర్సరీకి. చూద్దాం ఒకసారి. ఫస్ట్ టైం నర్సరీని విజిట్ చేసాము ఈ నర్సరీని. అండ్ సమ్మర్ నుంచి ఇదే మనం ఫస్ట్ టైం బయటకి నర్సరీ విజిట్స్కి రావడం. సో ఒకసారి చూసేయండి ఇక్కడ ఏమేమి ఉన్నాయో. ఇక్కడ రాసి కూడా పెట్టున్నారు. అలోవెరా, మారేడు and mahogany and coconut trees కూడా మీరు చూడొచ్చు. సో ఇవంతా కూడా ఎక్కువ గులాబీలు ఉన్నాయండి. చాలా చిన్న నర్సరీ అనుకుంటా ఇది. మందారం మొక్కలు ఉన్నాయా? ఇవేనా? ఇవి కాకుండా వేరేవి కలర్స్ ఏమైనా తెలుసా ఇందులో?
కలర్స్ not colours ఇంకా రాలేదు మేడం, మొగ్గ రాలేదు. ఇవి హైబ్రిడ్, అవి నాటు.
ఇవేనా ఉంది మందారం?
మళ్ళీ సన్న జాజి ఉంది, వేరే జాజి ఉంది. సెంటెడ్ మళ్ళీ ఉంది.
చూద్దాం. మన దగ్గర ఉంది కదా ఎగ్జోరా ప్లాంట్, స్మాల్ అండ్ సో ఇవి ఎగ్జోరా ప్లాంట్స్ చూసారు కదా. ఇక్కడ అన్నీ కూడా రెక్క మందారాలు. ఇప్పుడు చెప్పా కదా, ఇవి నాటి రెక్క మందారాలు. సో ఇంకా స్టాక్ రాలేదంట, ఈ స్టాక్ అయిపోయిన వెంటనే వస్తాయన్నారు. చాలామంది నర్సరీ విజిట్ అడిగారు కదా, చూడండి. బట్ ఇది చాలా దూరం మన ఒంగోలుకి, ఎవరైతే ఊర్లో ఉంటారో వాళ్ళకి చాలా దూరం ఇది. చాలా దూరం వచ్చేసాం మేము ఫస్ట్ టైము. అంటే ఇంత దూరం వచ్చాం కదా, మంచి మొక్కలు ఉంటాయి అనుకున్నాను. ఎవరైనా దగ్గర ఉన్న వాళ్ళు విజిట్ చేయండి. బట్ ఇక్కడ మంచిగా రాసి పెట్టారు, అడిగే ప్రాసెస్ లేకుండా పేర్లు రాసి పెట్టారు. సో టెంపుల్ ట్రీ అంట, ఫ్లవర్స్ చాలా బాగున్నాయి కదా. సో ఇది దేవగన్నేరు. మీకు ఏమైనా ప్లాంట్స్ కావాలి అంటే విజిట్ చేయండి. అండ్ ఇక్కడ కూడా రాశారు హైబ్రిడ్ మందారం, అండ్ రేట్ కూడా దాని మీదే ఉన్నాయి. ఇవన్నీ 60 రూపీస్, ఇవి 80 రూపీస్. అండ్ మనం మళ్ళీ మొక్కలు, ఇవన్నీ కూడా గుండు మల్లి మొగ్గలు చూడండి బాగున్నాయి కదా, తీసుకుందామా? అన్ని మొగ్గలే, చాలా మొగ్గలు ఉన్నాయి. ఇవన్నీ కూడా గుండు మల్లెలు. సో ఇక్కడ వచ్చేసి నందివర్ధనాలు చూద్దాం మనము, మళ్ళీ పువ్వుల్ని చూసేద్దాం దగ్గరికి వెళ్ళి. సో విచ్చుకుంటే స్మెల్ చాలా బాగుంది చూడండి, ఎంత పెద్ద పెద్ద ఉన్నాయో. సో నందివర్ధనాలు అండ్ సైడ్కి ఇటు సైడ్ అటు సైడ్ రెండు ఉన్నాయి. మనం రెండింటి సైడ్ నుంచి చూసేసుకున్నాము. సో ఇవి క్రోటాన్స్, ఇవన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఫైకాస్ బ్లాక్ చూసారా. సో నెక్స్ట్ ఇది ఫైకాస్ పాండా అంట ఫ్రెండ్స్. వెరిగేట్స్.
ఆకులు కట్ చేసుకోవాలి.
వీటన్నిటివి కదా, ఇవి కూడా సేమా?
ఇది
సో తులసి ప్లాంట్స్ ఇవి. ఇటు సైడ్ ఉన్నవన్నీ అవే ఆ ప్లాంట్సే, ఇండోర్ ప్లాంట్స్. ఇటు సైడ్ ఉన్నవన్నీ,
ఇక్కడ
ఈ సైడ్ ఉన్నవన్నీ ఇండోర్ ప్లాంట్సే ఫ్రెండ్స్. ఎక్కడ దాకా? లాస్ట్ దాకానా? డ్రాగన్ ఫ్రూట్ కూడా ఉందిగా, డ్రాగన్ ఫ్రూట్.
ఇది వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్స్, అది స్నేక్ ప్లాంట్, అది బార్బోర్డ్స్ లిల్లీ ఫ్లవర్స్ వస్తాయి.
ఓకే.
ఓన్లీ చెట్లు అనమాట, ఊరుగా ఉంటాయి, ఇంటి ముందు పెట్టుకోవడానికి ఇవి కూడా బాగుంటాయి.
అవి కూడా జస్ట్ ఆకులే వచ్చేవి.
ఇవి ఆకులే అంతే. ఇవి రిబ్బన్స్ టైప్ అని ఇంక అంతే పెరుగుతూ ఉంటాయి.
తెలుసు. ఏం మొక్క అంటారు దీన్ని?
ఈ రిబ్బన్స్ అంటాం మేము, బాగా అది
రిబ్బన్స్ అంటారు. ఓకే. ఇలానే వచ్చేస్తూ ఉంటుంది ఉంది, కానీ ఆ మొక్క పేరు తెలియదు నాకు.
అంతే వచ్చేస్తుంది. అవును, మేము రిబ్బన్స్ అంటాము.
మీరంటారా నార్మల్గా ఆ మొక్క పేరే అదినా?
దాని పేరే రిబ్బన్స్ అంతే.
అంతే, రిబ్బన్స్ ప్లాంట్. ఓకే. సపోటా మొక్కలకి సపోటాస్ కూడా వచ్చున్నాయి. ఇవి చిన్న చిన్న బోన్సాయి మొక్కలు ఉంటాయి కదా, ఫ్రూట్స్వి.
ద్రాక్షనా?
ఆ ద్రాక్ష, లెమన్, స్వీట్ లెమన్.
ఇది ద్రాక్ష వచ్చేసి ఇది, సీతాఫలం వచ్చేసి ఇది, అది వచ్చేసి నేరేడు, ఇది బత్తాయి, అది నిమ్మ,
ఇవి నారింజనా?
అవి నారింజ.
స్వీట్ లెమన్ లేదా?
ఇది వచ్చేసి
జాక్ ఫ్రూట్.
పనాస రెడ్, దాంట్లో రెడ్ కలర్ వస్తుంది,
అంటే లోపల రెడ్ కలర్ ఉంటాయా?
రెడ్ కలర్ వస్తుంది.
ఓకే. ఇది కొత్తగా వచ్చారా?
ఇది వచ్చేసి
కొత్తగా వచ్చారా ఇది?
ఇక్కడ లేదు లేదు, అంత ముందే ఒక పోయిన 1 ఇయర్ అవుతుంది.
న్యూగా ఓపెన్ చేశారా ఇది, లేకపోతే ఎప్పుడే? ఓకే. నాకు తెలియదు, నాకు ఇప్పుడే తెలిసింది.
ఇది వచ్చేసి జామ, తైవాన్ జామ, అది అలహాబాద్ జామ, అది లక్నో జామ, 3 రకాలు.
ఓకే.
అట్లాగే మామిడి దాంట్లో కూడా 3 కలర్స్,
మామిడికాయలు కలర్స్.
బంగినపల్లి ఒకటి, మామిడి పునాస్ అని ఒకటి, రసాలు ఒకటి. ఇవి రసాలు
చాలా సంవత్సరాలు పడతాయి కదా కాయడానికి.
3 ఇయర్స్ మీద.
ఇవేం పళ్ళు?
ఇవి కరివేపాకు.
కరివేపాకు కదా, ఫ్రూట్స్ వచ్చేసాయి. నేను ఇది చూడలేదు, నేను ఈ పళ్ళు చూస్తున్నాను. వీటి నుంచే సీడ్స్ వస్తాయి కదా, బాగున్నాయి.
అవి straw fruits, straw
ఏం fruits? Star fruits.
fruits.
Okay. మీరు ఒక్కరేనా ఇక్కడ ఓనరు?
మేము ఉండేది లేదు, ఇంకా సార్ ఉన్నారు. ఇప్పుడు ఎప్పుడో ఒక టైంలో వచ్చి
బాగుంది నర్సరీ. అంటే ఇప్పుడు ఇది మందారం స్టాక్ అనేది చాలా టైం పట్టిద్దా?
ఇంకా అవి అయిపోవాలి, అవి ఆల్రెడీ స్టాక్ ఉన్నాయి కదా, ఇంకా అవి ఏదన్నా పోతా ఉంటే మళ్ళీ నెక్స్ట్ దానికి వాంటెడ్ తెప్పించుకుంటాం. అప్పుడు ఉండంగా మళ్ళీ తెప్పించుకుంటే వేస్ట్ అవుతుంది కదా.
ఓకే. నేను కొత్త మందారం ప్లాంట్స్ని చూపిస్తానని వచ్చాను.
అవునా?
చాలామంది అడుగుతున్నారు నర్సరీకి వెళ్ళండి ప్లాంట్స్ అంటే కొత్త మందారం ప్లాంట్స్ తీసుకురండి అనేసి. నేను ఎక్కువ మందారం ప్లాంట్స్ పెంచుతూ ఉంటా. వద్ద ఒంగోలే.
మీరు ఎక్కడ మేడం? ఎక్కడన్నా? ఒంగోలు.
ఒంగోలే. ఎప్పుడు ఇటు రాలేదు. మేము ఎప్పుడు Mangamuru nursery, Addanki bus stand nursery, మళ్ళీ నెల్లూరు బస్ స్టాండ్ అటు సైడ్ నర్సరీస్కి వెళ్ళాము.
Mangamuru. అర్థం బస్.
అక్కడ మాది మొత్తం కూడా. సో బోగ్వీలా ప్లాంట్స్, లెవెండర్. ఓకే, ఈ ప్లాంట్ కూడా ఉంది. దీని పేరు రవ్వల రాణినా?
రావాలి.
బాగున్నాయి ప్లాంట్స్ పేర్లు.
అంటే అది మనం పెట్టింది కాదు, ఆ మొక్క పేరే అది రవ్వల రాణి.
నేను వీటన్నిటిని నేను నా ఛానల్లో చెప్పేటప్పుడు షో ప్లాంట్స్ అని చెప్తా ఉంటా. సో ఈరోజు రెండు పేర్లు అయితే తెలిసాయి. రిబ్బన్స్ ప్లాంట్ ఒకటి, రవ్వల రాణి ప్లాంట్ ఒకటి. ఇవి కూడా మల్లె మొక్కలే కదా?
ఇది అంతా మళ్ళీ మేడం. హలో,
మామూలు ఒక్క రెక్క, చాలా బాగుంది. ఇదిగోండి. సో ఇవన్నీ మల్లె మొక్కలు ఉన్నాయి.
ఇది మళ్ళీ ఒకటి. తర్వాత వచ్చేసి సెంటెడ్ మల్లె, జాస్మిన్ టైప్.
ఇది కూడానా సెంటెడ్ మల్లె?
ఇది సెంటెడ్ మల్లె అని చెప్పారని మళ్ళీ బాగా జాస్మిన్ టైప్ వస్తుంది.
ఓకే, ఇక్కడ ఉంది కదా, చూద్దాం. సెంటి మల్లె అంటే జాజుల్లా ఉంటాయి అవి.
అవునవును.
ఇవి సన్న జాజి. ఓకే, ఇవి మామూలు జాజులు కదా. ఇవి నాకు చాలా నచ్చాయి. సో ఫ్రెండ్స్ చూసారు కదా నర్సరీ మొత్తం కూడా. సో ఎవరైనా అందుబాటులో ఇక్కడ మీకు ఏమైనా నచ్చిన ప్లాంట్స్ ఏమైనా ఉంటే వచ్చి తీసుకోండి.
చెప్తానమ్మా, తప్పకుండా తప్పకుండా చెప్తానమ్మా. మనకు అటు నుంచి రావాలి, ఏదైనా అవకాశం ఉంటే నీ దగ్గర కనెక్ట్ చేసేస్తా.
మల్లె పువ్వులు అయితే చాలా బాగున్నాయి. సో అడ్రస్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా షేర్ చేస్తాను. అండ్ స్టార్టింగ్ వీడియోలోనే ఉంది అడ్రస్, సరేనా?
లేదు నాకు పని మీద ఉన్నాను నాకు ఇప్పుడు, లేకపోతే ఇంతకుముందు చెప్పేదానమ్మా.
సో మన ఫస్ట్ విజిట్ నర్సరీకి, తర్వాత మళ్ళీ ఇంకో కొన్ని నర్సరీస్ని విజిట్ చేద్దాము.
కేసు ఒకటి దానికి ఆ పని మీద తిరుగుతా ఉన్నాను. ఎందుకంటే వేరే స్టేషన్.
అక్కడ కూడా అన్నీ కూడా మీతో షేర్ చేస్తాను.
అవునా?
ప్రస్తుతం అయితే ఇక్కడ నుంచి మేమేం తీసుకోవట్లేదు, నార్మల్గా నర్సరీ విజిట్ చేసాము.
సరే, ఏదన్నా ఉంటే నీతోనే కాంటాక్ట్ అవుతా. వాళ్ళు ఎవరో మనకు తెలియదు కదా, నువ్వంటే బాగా
ఆ వీడియో మీతో షేర్ చేస్తున్నాను, సరేనా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నువ్వే అదే ఇప్పుడు ఏదన్నా ఉంటే.
మళ్ళీ కలుద్దాం.